తమకుగల్గు పెక్కు తప్పులు నుండగా ఓగు నెరమెంచు నొరలుగాంచి చక్కిలంబుగాంచి జంతిగా నగినట్లు విశ్వదాభిరామ వినురవేమా. పిల్లలు, ఈ పద్యానికి భావం ఏమిటంటే, కొంతమంది తమలో అనేక తప్పులు పెట్టుకొని దుర్మార్గులు అయినప్పటికీ ఇతరుల తప్పులను వేలెత్తి చూపుతుంటారు. చకిలము అంటే జంతికల లాంటి వంకర కలిగిన వారు కూడా ఇతరుల తప్పులను చూస్తారు. కావున అటువంటి వారిని పట్టించుకోకండి. మీ యొక్క స్వశక్తితో మీరు ఉన్నతంగా ఎదగండి. ఇదే ఈ పద్యము యొక్క భావము.